ఓం నమ శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి జూలై పదమూడు తర్వాత నుంచి శని వక్రీకరించిన దాని వలన ఈ రాశి వారికి ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ధనుస్సు రాశికి అధిపతి గురువు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి ఏ ఏ నక్షత్రాలు వర్తిస్తాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం. అలాగే ఈ రాశి వారికి రాహు మూడో స్థానంలో ఉన్నాడు. అలాగే శని భగవానుడు నాలుగో స్థానంలో నుంచి వక్రీకరిస్తున్నాడు. అయితే ఈ రాశి వారికి శని ఏడో స్థానం దృష్టి ప్రభావం అధికంగా ఉంది. అలాగే ఈ ధనుస్సు రాశి వారికి ఇప్పుడు ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధనుస్సు అనగా వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుందంటే ఆ రాశిలాగే ఉంటుంది. అంటే పూర్వకాలంలో ఎప్పుడూ కూడా మనకు అంటే అప్పట్లో తుపాకులు, ఫిరంగులు, ఇక ఏవి అంటే I mean నల్ల ముందుతో పనిచేసే వెపన్స్ లేనప్పుడు అప్పట్లో ఉండేది బాణాలే. బాణం అంటే ధనుస్సు. అంటే వాళ్ళు ఇక్కడి నుంచి దూరంగా వాళ్ళున్న ఎయిమ్ అంటే వాళ్ళ గురిని చూసి వదులుతారు. అంటే ఈ ధనుస్సు రాశిలో ఉన్నవారు కూడా ఆ రాశి యొక్క స్వభావం వాళ్ళ మీద బాగా ప్రభావం చూపిస్తుంది. వాళ్ళు సుదీర్ఘపు ఆలోచనతో ఉంటారు. వాళ్ళు ఇక్కడి నుంచి గురి చూసి ఏదన్నా కొడితే హండ్రెడ్ పర్సెంట్ మిస్ కాదు. ఆ రాశి వారు ఒక పని చేయడానికి కొంచెం టైం పట్టొచ్చేమో కానీ వాళ్ళు టైం తీసుకున్న పర్లేదు, కానీ వాళ్ళు చేసే పని మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. కానీ వాళ్ళు డిస్టర్బ్ చేయకూడదు. మళ్ళీ వాళ్ళకు ఒక స్వభావం ఉంటుంది, వంద మంది వంద మాటలు చెప్పినా వాళ్ళ మనసుకు నచ్చిందే చెయ్యాలి, అప్పుడే ముందుకెళ్తుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఆ రాశి వారు ఒక పని అనుకున్నారు, నిర్ణయం తీసుకున్నారు, ఫిక్స్ అయిపోయారు ఇది చేద్దామని. కానీ పక్కన వాళ్ళు వచ్చి అది చేస్తే నువ్వు బాగుండదు, అది అలా కాదు ఇలా చెయ్యి అంటే వాళ్ళు పక్కన వాళ్ళ మాటలని చేస్తే అది సక్సెస్ ఉండదు. ధనుస్సు రాశి వారు ఎప్పుడూ కూడా వాళ్ళ ఆలోచన స్వభావం ఎలా ఉంటుందో అలా నడవాలి తప్ప పక్కన వాళ్ళ మాటలు, సలహాలు, సూచనలు తీసుకోవద్దు. ఇది ఫిక్స్ అయిపోండి. తీసుకోవద్దంటే మీరు మొండిగా చేయండి, ఎవరి మాట వినొద్దు అని నేను చెప్పను.
కానీ ఎవరు ఎన్ని చెప్పినా ఎన్ని మీ మనసుకి ఏమనిపిస్తే అది చెయ్యాలి. ఈ ధనుసు రాశికి ఉండే లక్షణాలు ఏంటంటే వాళ్ళు అనుకున్నది పర్ఫెక్ట్గా జరుగుతుంది, వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టు చేయగలుగుతారు. వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళు చెడగొట్టకపోతే చాలు. నా ఒక్క మాట ఏంటంటే వాళ్ళు ఏమనుకున్నా విచక్షణ జ్ఞానం ఎక్కువ, ఆ రాశిలాగే వాళ్ళ గురి వాళ్ళ ఆలోచన పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను ఎంతోమందిని పరిశీలించి చూసి కూడా చూశాను. వాళ్ళు ఏం చెప్పినా పర్ఫెక్టే. వాళ్ళు ఎక్కువ మాట్లాడరు, తక్కువ మాట్లాడతారు. వాళ్ళు మాటల్లో కాదు పనిలో ముందుంటారు. వాళ్ళు చేస్తే పర్ఫెక్ట్గా చేస్తారు, లేదంటే పక్కన పెట్టేస్తారు. వాళ్ళు పొగులు కన్నా రాత్రి ఎక్కువ ఆలోచిస్తారు. వాళ్ళ ఆలోచన స్వభావం పర్ఫెక్ట్. వాళ్ళు చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వృద్ధులు కానీ ఎవరైనా కానీ, కానీ చదువుకునే పిల్లలు మాత్రం వాళ్ళు నిజంగా శ్రద్ధ పెట్టి ధనుస్సు రాశి వాళ్ళు కానీ ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేషన్ కానీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి గ్రీనింగ్ సిగ్నేచరే జీవితంలో ఉంటుంది. మిగతా రాసుల వారు కూడా ఉంటుంది, అది వేరే విషయం. కానీ ఒక ధనుస్సు రాశి వారు కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళు కానీ చదివితే పిల్లలు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి గ్రీనింగ్ సిగ్నేచర్ అంటే గస్టెడ్, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. నేను చాలామంది పరిశీలించి చూస్తే గస్టెడ్స్ అంతా ధనుసు రాశిలోనే ఉంటారు, సింహరాశిలో ఉంటారు, కుంభరాశిలో ఉంటారు. ఈ రాశుల్లో ఉన్న వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ గస్టెడ్స్ అంతా ఈ రాశిలోళ్ళే. అయితే చదువుకునే పిల్లలైతే వాళ్ళ టైం వేస్ట్ అయిపోకుండా చదువుకుంటే మాత్రం hundred percent government job confirm. అయితే పెళ్లి చేసుకోవాలి అన్న విషయంలో మాత్రం వాళ్ళు కొంచెం ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటుంటారు. ముఖ్యంగా ధనుసు రాశిలో ఉన్న మూల నక్షత్రంలో అమ్మాయిని కానీ చేసుకుంటే మహా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే చాలామంది మూల నక్షత్రం కలిసి రాదండి, మూల నక్షత్రం ఉంటే చేసుకున్న అబ్బాయిల తండ్రి గారికి కొంచెం ఆరోగ్యరీత్యా లోపాలు ఉంటాయి అంటారు. కానీ అవన్నీ తప్పు మాటలు. నేను చాలామందికి ముహూర్తం పెట్టాను, కొన్ని వందల వేల పెళ్ళిళ్ళు చేశాను. ధనుసు రాశి మూల నక్షత్రం ఉన్న అమ్మాయిని కానీ చేసుకుంటే ఆ భర్తకి మహా అద్భుతంగా ఉంటుంది. నేను ఎంతోమంది ఎగ్జాంపుల్ కూడా చూశాను. ఎంత మంచి యోగ్యత ఉందంటే ఈ జాతకం భర్తదా భార్యదని చూస్తే హండ్రెడ్ పర్సెంట్ భర్తకు మాత్రం అంత యోగం ఉందనంటే అందులో చేసుకున్న ధనుస్సు రాశిలో ఉన్న మూల నక్షత్రం అమ్మాయిదే ఉంటుంది తప్ప భర్తది అందులో ఏ ప్రమేయం ఉండదు. ముఖ్యంగా ఏంటంటే ఈ రాశిలో ఉన్న అమ్మాయిలు లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి. అంటే భర్తని బాగా గైడెన్స్ ఇస్తారు. అలా కాదు ఎలా చేయండి, ఎలా కాదు అలా చేయండి, ఇది కరెక్ట్ కాదండి, అది కరెక్ట్ అండి అని చెప్తే వినాలి. ఇని తను భర్త నడుచుకుంటే అసలు మళ్ళీ తిరిగే చూడరు. అంటే ఆ రాశిలో ఉన్న వాళ్ళు మహా అద్భుతంగా ఉంటారు. నిజంగా కొంతమంది పెద్దవారు బాగా శాస్త్రం తెలిసిన వాళ్ళు మాట చెప్తారు, లవ్ చేస్తే ధనుసు రాశి అమ్మాయిని లవ్ చేయాలంటారు.
అది కూడా మూలా నక్షత్రం అమ్మాయిని. అంటే వాళ్ళ డేరింగ్ అండ్ డాష్, వాళ్ళ నిర్ణయం తీసుకుంటే అలాగని లేచిపోయి వెళ్ళిపోయి పెళ్లి చేసుకోరు. ఫైట్ చేసైనా సరే అందరినీ ఒప్పించి కూర్చోబెట్టి నచ్చజెప్పే పది మంది పెళ్లి పందిట్లో పెళ్లి చేసుకునే స్వభావం ఎక్కువగా ఉంటుంది. భర్తని విపరీతంగా ప్రేమిస్తారు, భర్త కోసం ఏమైనా చేస్తారు. భర్తకి నచ్చిన దాన్ని వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చడానికే చూస్తారు. వాళ్ళ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు, భర్త మీద ఎక్కువగా ఉంటుంది. బిడ్డను పట్టించుకోరు, తనను పట్టించుకోరు, అమ్మా నాన్న పట్టించుకోరు. భర్త అంటే వాళ్ళకి ఎంత పిచ్చి ఉంటుందంటే మామూలుగా ఉండదు అంతే. నేను చాలా మందిని పరిశీలించి చూశానండి. నేను ఎంతోమందికి జాతకాలు చెప్పాను, నా పని నా ప్రొఫెషన్ ఇదే. నేను చూసినప్పుడు అసలు ఒక్కొక్కరు భర్త దూరంగా ఉంటే ఎంత బాధపడతారో. నేను అప్పుడు వాళ్ళ జాతకాన్ని అంతా లెక్కేసి చూస్తే ఎంత బాధపడుతున్నారని చూస్తే వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ ధనుసు రాశిలో మూలా నక్షత్రంలో ఉంటారు వాళ్ళు. అలా హండ్రెడ్ పర్సెంట్ మీరు ధనుస్సు రాశి అమ్మాయిని కానీ చేసుకుంటే అవకాశం ఉంటే మీ లైఫ్ ఒక రేంజ్లో ఉంటుంది. అయితే ఈ టైంలో ధనుసు రాశి వాళ్ళు మీరు తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏంటంటే, పార్ట్నర్షిప్లో ఏ పని చేయొద్దు, మీ మనసుకు నచ్చింది చేయండి, మీతో పాటు ఉన్నవారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంచెం మీరు ఎక్కువగా మీ దగ్గరలో ఎవరైనా అంటే విష్ణు ఆలయం ఉంటే కొంచెం విష్ణు ఆలయాలకి కొంచెం ఎక్కువగా అంటే రామాలయం కానీ విష్ణు ఆలయం కానీ రాఘవేంద్ర స్వామిది కానీ ఇట్లా ఏదైనా విష్ణు ఆలయం ఉంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ కానీ కలియుగ దైవమైన స్వామి కానీ ఎవరన్నా ఉంటే మీరు వెళ్ళి ప్రదక్షిణాలు ఎక్కువగా చేయండి, కొంచెం ధ్యానం చేయండి. ఈ టైంలో అప్పు ఎవరికి ఇవ్వద్దు, ఎవరి మాటలు నమ్మి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు, మీ మనసుకు నచ్చింది మీరు చెయ్యండి. ఈ రాశి వారికి, ఈ నక్షత్ర వాళ్ళకి, ఈ ధనుసు రాశి వారికి మహా అద్భుతంగా ఉంది. ఏ ఇబ్బంది ఏది ఉండదు, మీరు ప్రశాంతంగా ఉండండి. తీసుకోవాల్సిన రెమెడీస్ అయితే మాత్రం కొంచెం దానం ధర్మం చేయండి, కొంచెం ప్రశాంతంగా మెడిటేషన్ చేయండి, అమ్మవారిని ఎక్కువగా పూజించండి, మీ భార్యతో మీరు సంతోషంగా ఉండండి. కృష్ణ.